యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల అభివృద్ధిపై దృష్టి మారెడ్డి దంపతులు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. మొన్న ఉప ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయటంకా మ్రోగించింది మారెడ్డి లతారెడ్డి. ఆ లతారెడ్డి గెలుపు పొందిన పులివెందుల నియోజకవర్గంలో అందరూ కూడా లతారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. లతారెడ్డి ఇంటి వద్ద, అటు తర్వాత పులివెందులలోని పార్టీ కార్యాలయం వద్ద జనాలు లతారెడ్డికి శుభాకాంక్షలు చెప్పేందుకు కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. అయితే ఈరోజు కడప జిల్లా కలెక్టర్ను ఇద్దరు దంపతులు కలిశారు. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి అయినటువంటి జెడ్పీటీసీ లతారెడ్డి ఇద్దరు కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ను కలిశారు. చెరుకూరి శ్రీధర్ను కలిసి పలు సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. ముఖ్యంగా పులివెందుల్లో ఏ ఏ ప్రధాన సమస్యలు ఉన్నాయి, ఆ ప్రధాన సమస్యలపై దృష్టి సారిస్తే పులివెందుల ప్రజానికానికి మేలు చేయాలా అన్న ఆకాంక్షతో కలెక్టర్ను కలిసి మొత్తం పనులను, అటు తర్వాత అభివృద్ధి పనులను, సమస్యలను ఇరువురు దంపతులు కలెక్టర్కు వివరించారు. కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలిసింది. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో తాగునీటి సమస్య, అటు తర్వాత ఇళ్ళ ఇళ్ళ పక్కా ఇళ్ళ సమస్య, అటు తర్వాత ముఖ్యంగా రహదారుల సమస్య, అటు తర్వాత మౌలిక వసతుల సమస్య, ఇవన్నీ కూడా తీర్చాల్సిన అవసరాన్ని కలెక్టర్ దృష్టికి ఇరువురు దంపతులు తెచ్చారు. ఏది ఏమైనా ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం మారెడ్డి దంపతులు పులివెందుల నియోజకవర్గంలోని అభివృద్ధిపై పూర్తి దృష్టి సారించినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో.